నౌసే సబ్ 7 టీవీ న్యూస్ కి స్వాగతం భారత ప్రజల హృదయాల్లో భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు శాశ్వతంగా నిలిచిపోతారు భద్రాతి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో జరిగిన భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు తమ నిండు ప్రాణాలను అర్పించి భారత్ తరపున కార్పకవడికి

ఈరోజు భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ తొంభై నాలుగో అర్థం భద్రాచలం పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం భగత్ సింగ్ భారతదేశ స్వతంత్రం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భగత్ సింగ్ వర్గంతి ఈ రోజు జరుపుకుంటా ఉన్నాం తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఈ భారతదేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పేసి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం విముక్తి కావడం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులు కానీ యువకులు గాని పోరాటం చేయాల్సినంత అవసరం ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మతోన్మాద విధానాన్ని తీసుకున్నడం కోసం విద్యార్థులు యువకుల పెద్ద ఎత్తున భగత్ చేస్తున్నారు రాజమూరం సుఖ చూస్తున్నారు ఖచ్చితంగా ఉద్దమించాల్సినంత అవసరం ఉంది ఆనాడు పార్లమెంట్ లో పొగబాంబు వేసి ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వారిని కూడా తరిమి కొట్టినటువంటి భగత్ సింగ్ ఈ రోజు వర్ధంతి తొంభై నాలుగు వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం కాబట్టి ఈ రోజు బిజెపి నడుస్తున్నటువంటి మతోన్మాద విద్యార్థి సంబంధించినటువంటి విద్యా వ్యతిరేక విధానాల మీద ఖచ్చితంగా పోరాటాలు నిర్వహించాల్సినంత అవసరం ఉంది కామ్రేడ్ భగత్ సింగ్ ఎప్పుడైతే ఈ రోజు పోరాటాలకు నిర్వహించి ప్రజలకి విముక్తి కోసం పోరాటినటువంటి భగత్ సంబంధించినప్పుడు ప్రజలకి న్యాయం జరిగినప్పుడే పూర్తి స్థాయికి సంబంధించినటువంటి విముక్తి వస్తుందని చెప్పేసి కూడా మేము పీడిఎస్ఈ కోరుకుంటా ఉన్నాం కాబట్టి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు ఇంకా జరుగుతున్నటువంటి దాడులు కానీ అట్లాగే ప్రజా వ్యతిరేకం సంబంధించినటువంటి శక్తులు వ్యవస్థ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా భగత్ సింగ్ సంబంధించినటువంటి పూర్తితో విద్యార్థులు ప్రజలు యువకులందరూ కూడా పోరాటాలు నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం